Wow.
మిగతా ఏదైనా ఉంటే మన చందు మొండేటి గారు మాట్లాడతారు. సరిపోదు సరిపోదు, ఇంకొంచెం ఏదైనా చెప్తావేమో అనుకున్నా. మసాలా ఏం లేదు నీ దగ్గర. ఇప్పుడు చూడు, నేను మసాలా ఇచ్చాను.
మన సినిమాలో కావాల్సినంత మసాలా ఉందండి. బీభత్సంగా అసలు స్పైసీ అంటే స్పైసీ.
మసాలా సినిమా అనుకుంటారు. Pure love story. Naga Chaitanya గారు మాట్లాడతారు.
Very good evening to all my brothers and all my Bujjitalis. Firstly, thank you, Student Tribe, for having us here and uh, giving us the stage. Uh, like to congratulate all the participants, and I know uh, winners andaru, మీరందరూ వెయిట్ చేస్తున్నారు ఎవరు విన్నర్స్ అనేది. So but first, congratulations to everyone. I feel participating అనేదే ఒక పెద్ద ఛాలెంజ్. అందరిలో టాలెంట్ ఉంటుంది, బట్ మీ టాలెంట్ని ఒక స్టేజ్ మీద ఒక ఆడియన్స్ ముందు ఎక్స్పోజ్ చేయడానికి వచ్చారంటే అదే ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్, అండ్ అక్కడే మీరు గెలిచారు. So really really amazing to see this, and thank you so much, Student Tribe, for giving us this platform. ఈ స్టేజ్ మీద ఉన్నాను కాబట్టి I'd like to thank the audience. బుజ్జి తల్లి పాటకి ప్రత్యేకంగా ఆ పాట మీరందరూ ఎంతో పెద్ద సక్సెస్ చేశారు, అండ్ మన సినిమా టీం అందరికీ ఎంతో ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చింది. So like to thank the audience for making Bujji Thalli a huge huge success. I hope all of you like Hilesso Hilessa. Great. So February seventh థియేటర్స్లో అందరం కలిసి దుల్లగొట్టేద్దాం అంతే. Thank you.
Thank you.